నమస్కారం అండి, నా పేరు లక్ష్మి. ఈరోజు నేను శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి చెప్పబోతున్నానండి, నూట ఎనిమిది నామాలు. అయితే మనకేంటంటే మనకి మన లైఫ్లో కొన్ని కొన్నిసార్లు కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని దోషాలు అనేవి ఉంటాయండి. మనకు తెలియకుండానే ఏముందిలే మనకేం ఉండంలే అనుకుంటాము. కానీ మనకి కంపల్సరీ భగవంతుడు అనుగ్రహం అనేది ఉండాలండి. ఈ శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి ఈ నూట ఎనిమిది నామాలు కూడా మన భక్తి శ్రద్ధతో భగవంతుడి దగ్గర మనం పూలతో కానీ అక్షింతలతో కానీ అర్చించిన మనకి ఎంతో మేలు జరుగుతుందండి. మనకు తెలియకుండానే మనం ఈ చదివే నూట ఎనిమిది నామాలు కూడా ఎంతో శక్తివంతమైనవి, మనకి ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. అలానే మనకి ఉన్న ఈ సమస్యలు అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. మనము ఈ యొక్క భగవంతుడి అష్టోత్తర నామాలని మనం చదువుకున్నప్పుడు ఎప్పుడన్నా మనసు అలజడిగున్నా సరే మనం ఈ అష్టోత్తర నామాలని చదువుకున్నా కూడా మనకి ఎంతో ప్రశాంతతగా ఉంటుందండి. అవి చదువుకున్నప్పుడు భగవంతుడు మనకి ప్రశాంతత చేకూరుస్తాడు. ఈ భక్తుడు నన్ను ఆరాధించాడు, నా యొక్క నామాన్ని ఉచ్చరించాడని ఆ భగవంతుడే మనల్ని గుర్తించి మన మనసుకు మన మనసులో ఉన్న ఆ పరమాత్మ అంశైన ఆ పరమాత్మ ఆ జీవుడికి ఆ భగవంతుడు ప్రశాంతత చేకూరుస్తారండి. ఈరోజు నేను మనకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కనుక మనకి చేకూరాలి అంటే శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మనకి ఖాళీ ఉన్న సమయంలో ఉదయమైనా సాయంకాలమైనా మంచిగా ఈ యొక్క నూట ఎనిమిది నామాలని భగవంతుడి దగ్గర పలుకుతూ మన మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ఒక భగవంతుడి నామాన్ని పలుకుతూ పూలు కానీ అక్షింతలు కానీ పెట్టుకొని చేస్తే మనకి చాలా మంచిదండి. శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి ప్రారంభ. ఓం విష్ణవే నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం హంసాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం సనాతనాయ నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మధుపతయే నమః. ఓం తారక్ష్యవాహనాయ నమః. ఓం దైత్యాంతకాయ నమః. ఓం శింసుమారాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం స్థితికర్త్రే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం చక్రరూపాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం భూతవాసాయ నమః. ఓం సముద్రమదనాయ నమః. ఓం హరయే నమః. ఓం గోవిందాయ నమః. ఓం బ్రహ్మజనకాయ నమః. ఓం కైటభాసురమర్దనాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం శేషశాయినే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం పంచజన్యధరాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం శారజ్ఞపానయే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం దేవాయ నమః. ఓం సూర్యచంద్రలోచనాయ నమః. ఓం మత్స్యరూపాయ నమః. ఓం కూర్మతనవే నమః. ఓం క్రోడరూపాయ నమః. ఓం వామనాయ నమః. ఓం భార్గవాయ నమః. ఓం రామాయ నమః. ఓం హలినే నమః. ఓం కలికినే నమః. ఓం హయనవాయ నమః. ఓం విశ్వం విశ్వంబరాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం రథవాహనాయ నమః. ఓం ధన్వంతర్యై నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం మురారతయే నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం వృషభాయ నమః. ఓం మోహిని రూపధరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం పృథిన్యే నమః. ఓం క్షీరాబ్ధిసాయినే నమః. ఓం భూతాత్మనే నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం గజేంద్రవరదాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం ప్రహ్లాద పరిపాలనాయ నమః.
ఓం శ్వేతదీపవాసినే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భగవతే నమః. ఓం శంకరప్రియాయ నమః. ఓం నీలతనవే నమః. ఓం ధరాకాంతాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం బాదరాయణాయ నమః. ఓం సంభవే నమః. ఓం విభవే నమః. ఓం ఘనశ్యామాయ నమః. ఓం జగత్కారణాయ నమః. ఓం దశావతారాయ నమః. ఓం శాంతాత్మనే నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం నరాయ నమః. ఓం స్వామినే నమః. ఓం యశోదతనయాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఇతి శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళి సమాప్తం.